ఓం నమో భగవతే వాసుదేవాయ. తన మనసులో ఇష్టం లేకపోయినప్పటికీ ధర్మరాజు గారు ధృతరాష్ట్ర మహారాజుకి అరణ్యవాసానికి వెళ్ళడానికి ఒప్పుకున్నారు. అయితే శరీరాన్ని విడిచిపెట్టిన పెద్దలందరికీ ప్రత్యేక శ్రాద్ధ కార్యక్రమాలు చేయాలన్న సంకల్పం చేస్తే అవన్నీ చేయవలసిన అవసరం ఏమిటి, మనం ఎందుకు ధనాన్ని వెచ్చించాలని భీముడు కొంచెం కటువుగా మాట్లాడాడు. ఇటువంటి కటువు మాటలు ఈ రోజుల్లో చాలామందే అంటూ ఉంటారు. పోయిన వాళ్ళకి తద్దినాలు పెడుతున్నాము, వాళ్ళు ఏమైనా తింటారా, వస్తారా, చేస్తారా, ఎందుకు వచ్చిన డబ్బు ఖర్చు అంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఎంత కటువుగా చెప్పినా వినకపోతే సాచి లంపకాయ కొట్టి చెప్పాలి. కాబట్టి ఆ రకంగా మాట్లాడిన భీముడికి ధర్మరాజు అర్జునుడు దానిని అంగీకరించకుండా ధృతరాష్ట్రుని కోరిక నెరవేర్చడమే సమంజసమని, ఆయన కోరుకున్న దానికన్నా ఎక్కువగా దాన ధర్మాలను చేయడానికి కావలసిన వస్తు సంచయాన్ని సిద్ధం చేయించి ధృతరాష్ట్ర మహారాజు మనసు పరమ సంతోషం పొందేటట్టుగా యుద్ధంలో ప్రాణాలు విడిచిపెట్టిన అందరికీ కూడా శ్రాద్ధ కార్యక్రమం జరిగేటట్టుగా చేశారు. తాను చేయవలసిన కర్తవ్యాలన్నీ పూర్తి చేశానన్న నిండు హృదయంతో ధృతరాష్ట్రుడు అరణ్యాలు వెళ్ళడానికి బయలుదేరాడు. అందుకే శ్రాద్ధ కర్మలు అనేవి పుట్టినరోజులు, పెళ్లి రోజులు అవి చేసుకున్నా చేసుకోకపోయినా తల్లిదండ్రులకి చేసేటటువంటి శ్రాద్ధ కర్మలు మాత్రం తప్పనిసరిగా చెయ్యాలి అన్నది ఇక్కడ మనకి తెలియజేస్తోంది మహాభారతం. కాబట్టి అటువంటి మంచి పనులన్నీ చేసుకుని తన మనస్సు సంతోషంగా ఉన్నప్పుడు ఆయన అరణ్యాలకు వెళ్ళడానికి బయలుదేరాడు. అందరూ ఎంతో బాధపడ్డారు. విదురుని సంజయ్ని చూసినప్పుడు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎంతో ధర్మాత్ములై ఉండి వాళ్ళు ధృతరాష్ట్రుడు రాజుగా ఉన్నంతకాలం ఎన్నడూ ధర్మమన్న పేరు ఎత్తడని విడిచిపెట్టలేదు. ఒకప్పుడు ఉన్నప్పుడు కటువుగా మాట్లాడినా అధికారం చలాయించగలిగిన అవకాశం ఉన్నా అవకాశం వచ్చినప్పుడల్లా మంచి మాటలు చెప్పారు వీళ్ళిద్దరూ. ఆయనతో ఉండి బాగుపడాలని త్రికరణ శుద్ధిగా కోరుకున్నారు. ధర్మానికి అసలు స్థానమే లేని ధృతరాష్ట్రుడు దుర్యోధనులు వీళ్ళిద్దరి దగ్గర ఎలా పనిచేశారో అసలు నిజంగా ఆశ్చర్యంగానే ఉంటుంది. ఎందుకంటే సంజయుడు విదురుడు ఇద్దరూ కూడా చాలా ధర్మాత్ములు. అటువంటి వాళ్ళు ఇంతటి దుర్మార్గుల దగ్గర, ఇంతటి దుష్ట ఆలోచనలు ఉన్న వాళ్ళ దగ్గర పనిచేశారు అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. దుర్యోధనాదుల మరణం తర్వాత ప్రభువుని అంటిపెట్టుకునే ఉన్నారు. వారి అంతటి ప్రేమను పొందిన ధృతరాష్ట్రుడు ఎంతో భాగ్యవంతుడనే చెప్పుకోవచ్చు. కాబట్టి ధృతరాష్ట్రుడు గాంధారితో పాటు అరణ్యానికి విదురుడు సంజయుడు కూడా బయలుదేరాడు. ఆ సమయంలో పరివారం అంతా కన్నీళ్లు తుడుచుకుంటూ వాళ్లకు వీడ్కోలు ఇస్తున్నారు. కుంతీదేవి కూడా బయలుదేరి వారిని అనుగమించి వెళ్ళిపోతున్నది. ధర్మరాజు తల్లిని చూసి ఆశ్చర్యపోయి ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా, నేను అరణ్యానికి ధృతరాష్ట్ర మహారాజుతో వెళ్ళి ఆయనకు సేవ చేస్తూ అక్కడే ఉంటాను. నువ్వు నీ కోడళ్లను తీసుకుని ఇంటికి వెళ్ళమన్నాడు. కుంతీదేవి ధర్మరాజు వంక చూసి, ధర్మరాజా, నువ్వు వీరిని అనుగమించి అరణ్యాలకు వెడతానంటున్నావు. నువ్వు రాజ్య పరిపాలన వదిలిపెట్టి తనతో అరణ్యాలకు రావడం ధృతరాష్ట్రుకి అంగీకారం అవదు. ఆయన వరుసకు బావగారైనా మామగారు లేరు కనుక ఆయనే నాకు మామగారు.
గాంధారి అక్కైనా నా దృష్టిలో అత్తగారు. కోడలు ఎలా అత్తమామలను సేవించాలో అలా వారిని సేవిస్తూ అరణ్యంలో ఉంటాను. అది నాకు యోగ్యమైన పని. అది నాకు చేతకాని విషయం కాదు. నేను రాజమాతనైనా సేవ చేయగల సమర్థత నాకుంది. నీకు సేవలు చేయడం అనేది సాధ్యపడే విషయం కాదు కనుక నేను వారితో అరణ్యాలకు బయలుదేరుతున్నానని చెప్పింది. ఇంకొక కారణం కూడా ఉండి ఉండవచ్చు. ఏంటంటే అరణ్యవాసంలో ఉండగా ఏదైనా క్లేశం కలిగి నూరు మంది కొడుకులను చంపేశారు. ఒక్క కొడుకు కూడా లేకుండా చేశారు. ఒక్కడన్నా ఉంటే ఈ సమయంలో గుడ్డిరాజుకి ఎంతో సంతోషంగా ఉండేదని గాంధారి ఏ శాపం ఇస్తుందో, కొడుకులతో సంతోషంగా ఉండవలసిన కుంతి నాకు సేవలు చేస్తూ ఉండగా ఆమె కుమారులను ఎలా శపిస్తానని శపించకుండా ఉండాలి అంటే తను కూడా వారితో వెళ్ళిపోతే తప్ప నా కుమారులకు క్షేమం ఉండదని కూడా ఆలోచించి ఉండవచ్చు కుంతీదేవి. కాబట్టి ఎంత ముందాలోచనో చూడండి కొడుకుల కోసం. అందుకే పిల్లల గురించి తల్లి ఆలోచించినట్టు ఇంకెవ్వరూ ఆలోచించరండి. అందుచేత అరణ్యవాసానికి వెళ్ళడానికి సిద్ధపడింది ఆవిడ. నేను గాంధారి ధృతరాష్ట్రుల మనసు నొచ్చుకునే ఎన్నడూ మా మాటలను కానీ ఎటువంటి చేతలను కానీ చేయను. నీ ప్రయత్నం చేత వెళ్లకుండా ఆగను. ప్రేమతో వీళ్ళని సేవించడం వ్రతంగా పెట్టుకున్నాను. నా జీవితంలో వాళ్లతోనే మమైకమైపోయింది. ధర్మరాజా, సహదేవుని జాగ్రత్తగా చూడు. సూర్యభగవానుని వలన జన్మించిన కర్ణుని జన్మరహస్యాన్ని దాచిన మూట దాచిన మాట యథార్థం. అప్పుడప్పుడు మహాత్ముడైన కర్ణుణ్ణి నువ్వు నీ తమ్ములు తలుచుకుంటూ ఉండండి. కర్ణుని జన్మరహస్యం దాచిపెట్టడం పాపమే. నేను చేసిన దోషం తొలగిపోవాలి అంటే బాగా విలువైన పదార్థాలను దానం చేసి నాకు శ్రేయస్సును చేకూర్చు. కర్ణుడు మరణించిన తర్వాత కూడా నా మనసు ముక్కలైపోలేదు. అంటే ఏ బలమైన రాతితోనూ నా మనసు చేసి ఉంటారు. కోడలు ద్రౌపదీదేవిని ఎప్పుడూ ఆదరంతో సగౌరవంగా చూడండి. భీమార్జున నకుల సహదేవులు ఏది అడిగినా సమకూర్చు. మనసులో ఏమనుకుంటున్నారో తెలుసుకుని నెరవేర్చు. అన్నగారిగా తండ్రి లేని బిడ్డలను చూడవలసిన విధానం అది. రాజ్యపాలన విషయంలో ఎప్పుడూ ధర్మాన్ని ఉపేక్షించవద్దని చెప్పి ఆమె బయలుదేరుతుంటే అందరూ కన్నీరు మురు అవుతుండగా ధర్మరాజు గారు కుంతీదేవి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అన్నాడు, అమ్మా, నువ్వు అరణ్యానికి వెళ్ళడం ఏమిటి? వాళ్ళతో ఉండి సేవలు చేయడం ఏమిటి? నువ్వు వెళతాను అంటే అరణ్యాలకు నేను పంపిస్తానా? మాకు అనేకమైన ఆజ్ఞలు జారీ చేస్తుండేదానివి కదా. అవి అవదల దాల్చి మేము ప్రవర్తిస్తూ ఉండేవాళ్ళం కదా. ఇప్పుడు కూడా సమయోచితంగా ఎప్పుడు మేము ఏ పనులు చేయాలో చెప్పు. శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకా నగరానికి వెళ్ళిపోయారు. పెద్ద దిక్కుగా నువ్వు ఉండి రాజ్యపాలనలో ఏ ఇబ్బంది ఆపదలు రాకుండా ఎప్పటికప్పుడు సమయోచితమైన సలహాలు ఇవ్వవలసిన దానివి. అరణ్యాలకు వెళ్ళిపోతే మా జీవితాలు ఏమైపోవాలి? నువ్వు వెళ్ళవద్దు. నువ్వు వెళ్ళిపోతే నీ కోడళ్ళందరూ దుఃఖ సముద్రంలో మునిగిపోతారు. అంతఃపురంలోనే ఉండమని చెప్పాడు. కానీ కుంతీదేవి ఏమీ మాట్లాడకుండా ముందుకు నడిచి వెళ్ళిపోతోంది. అప్పుడు భీముడు కుంతీదేవి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, అమ్మా, నువ్వు ధర్మరాజును విడిచిపెట్టి అరణ్యాలకు వెళ్ళడానికి నాకు ఏమీ కారణం కనబడట్లేదు. నువ్వు ఆజ్ఞాపించావని కదా మేము కౌరవులతో యుద్ధం చేసి గెలుపొంది రాజ్యలక్ష్మిని స్వీకరించాం. ఇదంతా నువ్వు సుఖపడతామని చేశాం. సుఖపడవలసిన సమయంలో అంతఃపుర పరిత్యాగం చేసి అరణ్యానికి వెళ్ళిపోతానని అనడం భావ్యమేనా?
నువ్వు ఇక్కడే ఉంటూ కావలసిన దానాలన్నీ చేస్తూ నువ్వు ఆదరించాలని అనుకున్న వాళ్ళని ఆదరిస్తూ సంతోషంగా ఉండమ్మా, వెళ్ళిపోతానంటావేంటి? ఒకప్పుడు నకుల సహదేవులు అరణ్యవాసంలో కష్టపడుతున్నారని విని ఎంతో బాధపడ్డావు. రాజ్యసుఖాలు పొందాలని మమ్మల్ని యుద్ధం చేయమని ప్రేరేపించావు. ఇప్పుడు మమ్మల్ని విడిచిపెట్టి అరణ్యానికి వెళ్ళిపోవడం తగిన విధమేనా అంటే కుంతీదేవి కన్నీళ్లు తుడుచుకుంటూ అంది, ఇలా మాట్లాడేది తప్ప వెనకకు వెళ్ళరనుకుని అందరూ చూస్తుండగా పాండవులతో మాట్లాడకుండా వాళ్ళ భృత్యుల వంక తిరిగి చాలా కటువుగా ఆవిడ మాట్లాడింది ఈ విషయాన్ని. ఆవిడ అనింది, మీరు జూదంలో ఓడిపోయారు. చాలా అపకీర్తి కలిగే పని ద్రౌపది వస్త్రాపహరణం జరిగి అవమానం పాలవడం జరిగింది. అటువంటి సమయంలో చేయవలసిన కర్తవ్యం ఏమిటి అని ఆలోచన చేశాను. కౌరవులతో సంధి చేసుకుని జీవిస్తే పాండవులంటే గిట్టని వాళ్ళు ఎగతాళి చేసి కౌరవులతో ఎలా కలిసి ఉంటారని అడగరా? అందుకని కృష్ణ పరమాత్మ వచ్చినప్పుడు యుద్ధం చేసి రాజ్యాన్ని పొందడం శ్రేయస్కరమని చెప్పాను. అలా చేయని నాడు భీముని ప్రతాపము, గాండీవం చేతిలో పట్టుకుని శత్రువులను పరిమార్చడమే లక్ష్యంగా కలిగిన అర్జునుడి ఔన్నత్యము, ధర్మరాజు కీర్తి, నకుల సహదేవుల పరాక్రమము ఎలా ప్రకాశిస్తాయని అడిగాను. అన్నిటికన్నా పరమ సుకుమారి అయిన నా కోడలు ద్రౌపదీదేవిని సభలోకి ఈడ్పించి ఏకవస్త్రను వలువలు వలిపించి పరాభవించిన సంగతి నా మనసును ఎంతో బాధపెట్టింది. అంతటి దారుణమైన అవమానం జరుగుతున్న సభలో ఉన్న పాండవులు లేచి తమ ఆయుధాలను తీసుకుని ఆనాడున్న పరిస్థితికి కారణంగా ఏ విధమైన పత్రి ప్రతిక్రియ చేయలేకపోయారు. ఇంకా భూమి మీద పాండురాజు వంశం ఎలా నిలబడుతుంది? ప్రతాపవంతులై తేజోవంతులై నిలబడడానికి అవకాశం ఉంటుందా? వీళ్ళు ప్రసిద్ధులై కీర్తిమంతులై రాజ్యపాలన చేసి సంతోషంగా ఉండే రోజులు రావాలి అంటే యుద్ధం తప్ప పరిష్కారం లేదన్న ఉద్దేశంతో ఆ రోజు కృష్ణునికి అలా చెప్పవలసి వచ్చింది. నేను ఆజ్ఞాపిస్తే నా వలనే యుద్ధం జరిగినట్టు, రాజ్యమంతా నా కోసమే అన్నట్టు భీముడు మాట్లాడతాడేమిటి? భీముని మాటలకు మనసులో ఖేదపడిందనడానికి వారి భృత్యుల వంక చూసి మాట్లాడుతోంది ఆవిడ. తనను తాను సముదాయించుకుని చిన్నబుచ్చుకున్న ధర్మరాజు భీముని వంక చూసి, ఆ ఈ మాటలు అనడంలో నాకు వేరు ఉద్దేశాలు లేదు, నవ్వులాటగా ఈ మాటలు అంటున్నాను. ఇక్కడ ఉండి సుఖపడమని, అంతఃపురంలో ఉండి దాన ధర్మాలు చేయమని, అయిన వారిని ఆదరించమని అంటున్నారు. కొడుకు చేసిన మహోత్కృష్టమైన అశ్వమేధయాగం శుభకార్యం చూశాను. అంతకన్నా నా జీవితంలో సంతోషం ఏముంటుంది? ఎందరికో ఎన్నో దాన ధర్మాలు చేశాను. నా జీవితంలో కొరత అన్న మాట లేదు. నేను అడవులకు వెళ్ళాలన్న కృతనిశ్చయంతో ఉన్నాను. నేను ఏ రాజ్య సుఖాలు కోరుకోవడం లేదు. నిండైన తపస్సుతో ఉత్తమ లోకాలను పొందాలనుకుంటున్నాను. ధృతరాష్ట్రునితో అరణ్యాలకు వెళ్ళకపోతే నా జీవితంలో ఇటువంటి అవకాశం మళ్ళీ లభించదు. అరణ్యంలో ఆశ్రమవాసంలో బావగారికి, అక్కగారికి, అత్తమామలకి అత్తమామలుగా భావించి సేవ చేసుకుని తపస్సు చేసుకునే అవకాశాన్ని ఇవన్నిటినీ కూడా నేను పొందుతాను. నేను చూడవలసిన ఐహిక భోగాలన్నీ చూశాను. పెద్దలకు సేవ చేస్తూ ఆశ్రమవాసం చేస్తూ నా జీవితాన్ని ధన్యం చేసుకుని తపస్సుతో శరీరాన్ని కృషింపజేసుకుని ఉత్తమ లోకాలను పొందుతానని స్పష్టంగా ఎవరి అనుమతి కొరకు ఎదురు చూస్తున్న దానిలా కాకుండా తన అభిప్రాయాన్ని చెప్పి అరణ్యానికి బయలుదేరడానికి సిద్ధపడింది. ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతీదేవి, సంజయుడు, విదురుడు అరణ్యానికి ఆశ్రమవాసానికి బయలుదేరి వెడుతుంటే అందరూ బాధాపరితప్త హృదయంతో అంతకన్నా చేసేది లేక అందరికీ వీడ్కోలు పలికారు.
ధృతరాష్ట్రాదులందరూ బయలుదేరి వెళ్ళి గంగానది తీరంలో విడిది చేసి నదిలో స్నానం చేసి వచ్చిన బ్రాహ్మణుల చేత అగ్నులను ఆరాధింపచేస్తూ తగిన హోమం చేసి భోజనం చేసి విదురుడు సంజయుడు పరివేష్టించి ఉండగా అందరూ విశ్రాంతిగా కూర్చున్నారు. అక్కడికి దగ్గరలో శతాయూపుడు అనే రాజర్షి ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేసుకుంటున్నాడు. అవతల తీరంలో ధృతరాష్ట్రుడు ఆశ్రమవాసం చేయడం కోసం హస్తినాపురం విడిచిపెట్టి వచ్చేశాడన్నది తెలుసుకుని వెళ్ళి ధృతరాష్ట్రునికి స్వాగతం పలికి మీరు వచ్చి నాతో పాటు ఆశ్రమంలో ఉండవలసింది అని ఆహ్వానం చేశాడు. గంగానదిని దాటి ఆవల తీరంలో ప్రవేశించి కురుక్షేత్ర భూమిలోకి ప్రవేశించి శతాయూపుని ఆశ్రమం వద్దే వీరు కూడా కుటీరాలను నిర్మించుకుని తపస్సు చేయాలి అని నిర్ణయించుకున్నారు. ధృతరాష్ట్రుని నిర్ణయం మేరకు విదురుడు సంజయుడు కుటీరాలను నిర్మించారు. అందులో కుంతి, గాంధారి, ధృతరాష్ట్రుడు గొప్ప తపస్సు చేస్తున్నారు. పదివేల ఏనుగుల బలం కలిగిన ధృతరాష్ట్రంలో ఎంతో మార్పు వచ్చింది. చర్మం ఎముకలకి అంటుకుని పోయేటట్టుగా కృషించిపోయాడు. అంత ఘోరమైన తపస్సుని ఆచరిస్తున్నాడు. కొంతకాలమైన తర్వాత సహదేవుడికి ఒకసారి వెళ్ళి అందరినీ చూసి రావాలనిపించి ధర్మరాజుకు చెప్పాడు. సహదేవుడు వచ్చిన తర్వాత వీళ్ళందరినీ చూడాలి అనుకుంటే, అంటే ఎంత అరణ్యవాసంలో ఉండి తపస్సు చేసుకుంటూ మిగిలిన పనులన్నింటినీ కూడా విదిలేసి ఆ రకంగా మరణాన్ని పొందుదామని అనుకున్నప్పటికీ ధృతరాష్ట్రుల వారికి ఎక్కడో కాస్త మళ్ళీ పిల్లల మీదకి మనస్సు పోతోంది. ఎంతైనా ఒక చెడ్డ పని చేసి పస్ దానికి ఆ చేసిన పనికి పశ్చాత్తాపపడి మళ్ళీ మంచివాడిగా మారిన వాడికి కొంతలో కొంత దయ అనేది పుడుతూనే ఉంటుంది కదండి. అందుకనే మనం చేసే పనులు ఒకళ్ళని బాధ పెట్టకుండా ఉండేటట్టుగా చేసుకుంటే ఎప్పటికీ మంచి అభివృద్ధిలోకి వస్తాం. అలా కాకుండా దుర్యోధన దుశ్శాసనంలాగా ధృతరాష్ట్రుడు తండ్రి అయినప్పటికీ కొడుకులకు చెప్పకుండా ఆ రకంగా పెంచినందువల్ల ఇప్పుడు పదిహేను సంవత్సరాలు వాళ్ళు రాజ్యపాలన చేసినప్పుడు అక్కడే ఉండి కూడా ఎంతో పశ్చాత్తాపపడినా ధృతరాష్ట్రుణ్ణి చూస్తే దుర్మార్గుడనే అంటారు కానీ మంచివాడని ఎవరంటారండి, అనరు. కాబట్టి అటువంటి దుర్మార్గపు పనులకి ఎప్పుడూ కూడా తావివ్వకుండా జీవితంలో ఒకళ్ళు సంతోషంగా ఉంటే సంతోషపడ్డమే. అసలు పరాయి పరాయింటి కేసు కానీ పరాయి వాళ్ళ గురించి కానీ మనం ఆలోచించడమే తప్పు కదండి. వాళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళ డబ్బుతోటి వాళ్ళు ఎలా ఉంటున్నారో, వాళ్ళు ఏం తింటున్నారో, ఏం తాగుతున్నారో, ఏం కట్టుకుంటున్నారో మనకు అనవసరం. మనం న్యాయంగా ధర్మంగా డబ్బు ఆర్జన చేసి న్యాయమైన ఆర్జనతోటి తినగలుగుతున్నామా, బట్ట కట్టుకోగలుగుతున్నామా? ఎవరైనా ఒక అతిథి వస్తే ఎవరో ఇచ్చినవి కాకుండా, ఎవరి దగ్గర నుంచో దొంగతనంగా తీసుకొచ్చినవి కాకుండా మనం కష్టపడి సంపాదించినటువంటి డబ్బుతోటి ఆ అతిథికి మర్యాద చేయగలుగుతున్నామా?
ఆ వచ్చిన అతిథి సంతోషపడేటట్టుగా ఉన్నట్టయితే భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి భగవంతుడి నామం ఎప్పుడూ చెప్పుకోగలిగే చెప్పుకోగలిగేటటువంటి స్థితిలో ఉన్నామా లేదా అనేటువంటివే ఆలోచించుకుంటూ మన జీవితాన్ని గడిపేయాలి. భర్త, భార్య, పిల్లలు వీళ్లతోటే ఆ కుటుంబం ఉంటుంది కదండి. ఇకపోతే పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు కానీ అత్తమామలు కానీ వాళ్ళని కూడా సంతోషపడేటట్టుగా చూసుకుంటూ ఉండాలి. ఒకవేళ వేరే ఎక్కడో వేరే రాష్ట్రంలో ఉద్యోగం, తండ్రో చోట కొడుకో చోట ఉన్నారే అనుకోండి, అంత మాత్రాన మాకు సెలవు ఉండదండి, మాట్లాడడానికి ఉండదు, ఫోన్ చేయడానికి కూడా ఖాళీ ఉండదు అంటే అది తప్పు అవుతుంది. ఈ రోజుల్లో ఉత్తరాలు రాసేంత పని లేదు. కనీసం మూడు నెలలకు ఒకసారి భార్య భర్త పిల్లలు కలిసి పెడితే తల్లి తండ్రి ఉండే చోటకి వాళ్ళతోటి ఒక వారం పదిహేను రోజులు గడిపితే సంతోషంగా గడిపినటువంటి ఆ పదిహేను రోజుల్ని ఇంకో మూడు నెలల దాకా వాళ్ళు నెమరేసుకుంటూనే ఉంటారు. అంత పిచ్చివాళ్ళండి తల్లిదండ్రులు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు సంతోషంగా ఉండేటట్టుగా చూడాలి. ఆ తండ్రి రిటైర్ అయిపోయి అతను కూడా ఏ పని లేకుండా ఉన్నాడంటే మీరు ఆ ఊళ్ళో ఉన్న పనులన్నీ చక్కబెట్టేసుకోండి. ఒక ఆరు నెలల్లో అందరం కలిసి ఇక్కడే ఉందాం, నేను ఉద్యోగం చేసే చోటే ఉందాం, మీరు ఏ విధమైన చిన్నతనంగానూ భావించకండి. నేను కొడుకుగా మిమ్మల్ని చూస్తాననుకోవద్దు, మీరే నాకు. ప్రవచనాలలో ప్రతిసారి చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన గొప్ప ఇదిలో చెబుతూ ఉంటారు, ఎప్పుడూ కూడాట తల్లి దగ్గర ఉంటేట నేను మా మా అమ్మని చూస్తున్నానండి, మా అమ్మని నేనే చూస్తున్నాను అని చెప్పుకోకూడదుట. మా అమ్మ చేతి వంట తినే అదృష్టం నాకు వచ్చిందండి, అందుకే మా అమ్మగారు నన్ను విదలకుండా నా దగ్గరే ఉంటు నన్ను నా నన్ను తన దగ్గరే ఉంచుకుంటున్నారు అనే మాట అనాలిట ఎప్పుడూ కూడా, కొడుకు కానీ కూతురు కానీ. ఎందుకంటే తల్లిని మనం చూసేంత స్థితిలోకి ఎప్పుడూ వెళ్ళలేం. ఆ తల్లి రుణం కానీ తండ్రి రుణం కానీ జీవితంలో ఏ ఎంత చాకిరీ చెయ్యనండి, ఎంత చెయ్యనివ్వండి, మనం చెయ్యలేం. ఎందుకంటే కడుపులో పడ్డప్పటి నుంచి ఎన్ని వికారాలు పొందుతుందో ఆ తల్లి, ఎంత అందాన్ని పోగొట్టుకుంటుందో, ఎన్ని బాధలు పడుతుందో, పురుడు పురిటి నొప్పులు వస్తూ బయటికి ఆ పిల్లవాడు వచ్చేటప్పుడు, పిల్ల వచ్చేటప్పుడు ఎంత నరకయాతన అనుభవిస్తుందో, పునర్జన్మనెత్తిన తను బతుకుతుందో చచ్చిపోతుందో కూడా తెలియనటువంటి స్థితిలో ఆ పిల్లల్ని కంటుంది. అంతటి స్థితిలో ఉండి పిల్లల్ని కని వాళ్ళని అసలు చూడండి, చాలాసార్లు మనం చెప్పుకున్నాం, నెల తప్పింది, కడుపులో పిండం పడింది అన్నప్పటి నుంచి తల్లి ఎంతో మురిసిపోతూ అసలు ఎలా ఉంటాడో, ముక్కు వంకర, నోరు వంకర, కళ్ళు బాగుంటాయా మెల్లకన్నా, లేకపోతే మాట నత్తిగా వస్తుందా, ఇవేవీ ఆలోచించదు. ఎంతో అపురూపంగా ఏ వస్తువు తింటే ఆ పిల్లవాడికి ఏమైపోతుందో కడుపులో ఉండగా, ఏ రకంగా నడిస్తే ఏమైపోతుందో, ఏ బరువులు ఎత్తితే ఏమైపోతుందో అని సుకుమారంగా చూసుకుంటూ తాను తినవలసినవన్నీ తింటూ జాగ్రత్తగా ఉంటూ తన కోరికలు, తనకి ఉప్పు కారాలు ఎక్కువ తినాలని ఉందనుకోండి, అయినా సరే లోపల ఏం జరుగుతుందో, ఆ పిల్లవాడికి వేడి చేస్తుందేమో, లోపల లోపల ఈ కారం తిన్న వల్ల మండుతుందేమో అని చప్పగా కమ్మగా తినడం మొదలెడుతూ ఉంటుంది.
ఎప్పుడూ ఒక పండు కానీ ఇది కానీ ఇష్టంగా తినని వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు పళ్ళు తిండాలు, డ్రై ఫ్రూట్స్ తిండాలు, ఇష్టం లేకపోయినా ఎక్కువ ఎక్కువ తిండాలు, అలాంటివన్నీ నేర్చుకుని తన ఒళ్ళు వచ్చేస్తున్న తన ఒళ్ళు అందంగా కాకుండా ఒక రకమైన వేరే స్థితిలోకి వెళ్ళిపోతుంది అనుకున్నా ఏమీ బాధపడదు ఆ తల్లి కదండి. అంతటి ప్రేమతోటి పెంచి పెద్ద చేసి నువ్వు చిన్నతనంలో నీకు నీ అంతట నీకు మలమూత్ర విసర్జన చేసుకోవడం, మలమూత్ర విసర్జనకి వెళ్ళాలి అని చెప్పడం తెలిసేంత వరకు కూడా తల్లి నువ్వు ఎక్కడ వెళ్ళినా తన అన్నం తింటూ ఉన్నా సరే నువ్వు గబగబా ఏదో మూత్ర విసర్జన చేసి అందులో ఆడుకుంటావేమో, ఆ చేతులు మళ్ళీ నోట్లో పెట్టుకుంటావేమో అని గబగబా వెళ్ళి శుభ్రం చేసేస్తూ ఉంటుంది. తినే తిండి కూడా మానేస్తూ ఉంటుంది. అందుకనే తల్లి రుణం అనేది ఎప్పుడూ తీర్చుకోలేం. అందుకే ఒక కథ చెప్తూ ఉంటారు, అమ్మా నువ్వు నన్ను పెంచి పెద్ద చేసావు కాబట్టి నేను నిన్ను కూతురులా ఒక చంటి పిల్లలాగా నేను చూసుకుంటాను, ఇప్పుడు నేను తండ్రిని నువ్వు కూతురువి అని చెప్పి చెప్పాట ఒక కొడుకు. ఎందుకంటే ఈ ప్రవచనాలు అవి విని ఎలా అయినా సరే తల్లిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుని ఆవిడ సరే అని చెప్పింది. ఆవిడ ఒక మంచం మీద చక్కగా పరుపు అది వేసి, శుభ్రమైన బట్టలు, శుభ్రమైన దుప్పటి అది వేసి, ఏసీ వేశాడు, ఫ్యాన్ వేశాడు, తను ఆ పక్కన పడుకున్నాడు. పడుకుంటే ఓ రాత్రి వేళ అతనికి చల్లగా ఏదో తగులుతోందిట. ఏంటి దుప్పటి అంతా ఇలా చల్లగా తగులుతుందని చూస్తే తల్లి మూత్ర విసర్జన చేసేసిందిట. అబ్బా ఏమైందమ్మా, చెప్పాల్సింది తీసుకెళ్తాను కదా అని లేచి మళ్ళీ ఆ దుప్పటి అవి అన్నీ సర్దేసి తీసి మళ్ళీ కొత్తవి వేసి తల్లికి బట్టలు మార్చి పడుకోబెట్టేట. అలా ఆ రోజు ఆవిడ రెండుసార్లు మూడు సార్లు వెళ్ళడం, ఓసారి బాత్రూంలోకి వెళ్ళడం, రెండు మూడు సార్లు దుప్పట్లనే పాడు చేయడం చేసేస్తే ఈ కొడుకుకి విపరీతమైన కోపం వచ్చేసిందిట. ఏమ్మా నీకు చెప్పాలని తెలియట్లేదా, అంత సోయిలో లేకుండా ఉన్నావా, అస్తమాటు ఇలా చేస్తే నేను ఎన్నిసార్లను శుభ్రపరచను, ఎన్నిసార్లను చెయ్యను, రాత్రంతా నాకు నిద్ర లేకపోతే రేపు పొద్దున్న నేను పనులు ఎలా చేసుకోను, చెప్పాల్సిన తెలియట్లేదా నీకు, జ్ఞానం నీకు సోయ తెలియట్లేదా అని గట్టిగా అరిచాడట. అరిస్తే అప్పుడు తల్లి అందిట, బాబా నేను మూత్ర విసర్జన చేయలేదు, ఇవన్నీ నీళ్లే, రెండు మూడు సార్లు చేస్తేనే నువ్వు ఇలాగా బాధపడిపోయి నన్ను తిట్టేస్తున్నావు, అదే నీ చిన్నతనంలో నువ్వు ఎన్నిసార్లు చేశావో, ఎన్ని రాత్రులు నాకు నిద్రలేవో, ఎన్ని ఓపిక లేని రోజులు గడిపానో, కాబట్టి నువ్వు నాలా చేసి నన్ను పిల్లలా నువ్వు తండ్రిలా నువ్వు తల్లిలాగా చేసుకోలేవు నాయనా అని చెప్పిందిట. ఇది నిజమే కదండి. కాబట్టి వృద్ధాప్యంలో ధృతరాష్ట్రుల వారు గాంధారి ఏదో మారిపోయారు, తపస్సు చేసుకుంటున్నారు అంటే అది నిజం కాదేమో అని తల్లి కుంతీదేవి ఎంత బాధపడిందో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే తన పిల్లల్ని అక్కడ ఉండగా తను అక్కడ ఉండి కుంతీదేవి సేవ చేస్తుండగా ఏమనలేరు. కానీ అక్కడ లేకపోతే నేను అనుభవించాల్సిన ఆ ఆనందాన్నంతా కుంతీదేవి అనుభవిస్తోందని ఏ శాపాన్ని ఇస్తారో అని నేను దగ్గర లేకపోయినా ఆ పిల్లలు సంతోషంగా ఉంటే చాలని ఈవిడ తపస్సు చేయడానికి ఈవిడ కూడా వెళ్ళిపోయిందనమాట. అలా మారిపోయిన ధృతరాష్ట్రంలో ఒకసారి పిల్లల్ని చూసి రమ్మని చెప్పి వాళ్ళందరినీ చూడాలని అనిపిస్తోంది, వాళ్ళందరినీ చూసి ఎలా ఉన్నారో చూడమని చెప్పి సహదేవుణ్ణి పంపించాడు. అలా పంపించిన తర్వాత అతడు వెళ్ళి అక్కడ వాళ్ళకి ఏమని చెప్పారు, దానికి వాళ్ళందరూ ధృతరాష్ట్రుల్ని గాంధారిని కుంతీదేవిని చూడడానికి మళ్ళీ వచ్చారా, ఏం జరిగింది ఈ ఆశ్రమవాసంలో అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. అందుకనే ఇక్కడ ఈ ఆశ్రమవాసం అనే దాంట్లో చూడండి, ధర్మరాజు ఒక గృహస్థుగా రాజపరిపాలన చేయాలి, గాంధారి కుంతి ధృతరాష్ట్రుడు వృద్ధాప్యంలో అరణ్యవాసానికి వచ్చేసి తపస్సు చేసుకోవాలి అనేటటువంటి ఆశ్రమవాస విషయాలను చెబుతూ మనకి కథ నడిపిస్తున్నారు ఇక్కడ. కాబట్టి రేపు ఏం జరిగింది అనే విషయాన్ని తెలుసుకుంటూ ఆశ్రమవాస ఆశ్రమ పర్వాన్ని ఆశ్రమవాస పర్వాన్ని మనం కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.